వాగర్తావివ సంపృక్తు వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు గల ఈ రెండు వేల ఇరవై ఐదవ ఆంగ్ల నూతన సంవత్సరానికి గాను పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను కన్యా రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గల ఈ పన్నెండు మాసాల ఆంగ్ల నూతన సంవత్సరంలో కన్యా రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ కన్యా రాశి వారికి ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు వరకు భాగ్యభావంలో అనగా వృషభ రాశిలో సంచరిస్తాడు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నవంబర్ మాసాల్లో లాభభావంలో అనగా కర్కాటక రాశిలో ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఈ రకంగా ఈ సంవత్సరం అంతా కూడా గురువు వీరికి భాగ్యంలోనూ లాభంలోనూ సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలని, వంద శాతం సుఫలితాలని, గురుబలాన్ని అందించే వాతావరణం కనిపిస్తుంది. అనగా వీరికి కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన అనుకూలంగా నిర్వర్తించుకోగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపులు తెచ్చుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ సఖ్యతగా ముందుకు సాగడానికి అనుకూలత కనిపిస్తుంది. మరి షష్టమ భావంలో కుంభరాశిలో రాహు సంచారం కనిపిస్తోంది రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత. ఈ రాహువు ఆరవ భావంలో సంచరించే కాలంలో విపరీతమైన ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. ధైర్యంతో చేసేటువంటి కార్యక్రమాలంతా కూడా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. కొన్ని పోటీ ప్రపంచాల్లో విజయాలు సాధించుకోగలుగుతారు. కొన్ని వివాదాలు సైతం పరిష్కరించుకోగలుగుతారు. విదేశాలకు వెళ్ళడం కానీ విదేశాల నుంచి రావాల్సిన ఆదాయాన్ని కానీ అందుకోగలుగుతారు. ఈ రకంగా రాహువు ఆరవ సంవత్సరంలో వీరికి ఎక్కువ సుఫలితాలను అందిస్తున్నారు. కొన్ని కార్యక్రమాలు సమాజ వ్యతిరేకంగా కానీ లేకపోతే సనాతన ధర్మానికి వ్యతిరేకంగా కానీ కొన్ని అవినీతి కార్యక్రమాల్లో కూడా వీరు విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మే జూన్ జూలై మాసాల్లో వృషభ మిథున కర్కాటక రాశుల్లో అనగా భాగ్య దశమ లాభభావాల్లో సంచరించడం, అలాగే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నవంబర్ మాసాల్లో వృశ్చిక భావంలో తులా తృతీయ భావంలో ఈ రవి సంచారం కొనసాగించడం వల్ల రాజకీయ నాయకులకి ఈ సంవత్సరము మంచి పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఆదాయాన్ని అందుకోవడానికి అవకాశం ఉంటుంది. సమాజంలో గుర్తింపు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేసే వారికి విపరీతమైనటువంటి శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇతర రంగాల్లో పనిచేసే వారికి నూతన ఉద్యోగ అన్వేషణలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, లేకపోతే అధికారుల నుంచి పూర్తి సహకారంతో ఆదాయాన్ని అందుకోవడం, నూతన అవకాశాలను అందుకోవడం, లేకపోతే అధికారుల యొక్క అభినందనలు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. తండ్రి గారి అనారోగ్యంతో ఉంటే ఆయన అనారోగ్యం కుదుటపడి ఆరోగ్యవంతులై వీరికి సహకరించే పరిస్థితులు కూడా ఈ సంవత్సరం రవి వల్ల వీరికి లభిస్తుంది. ఇక తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మాసాల్లో మిథున కర్కాటక రాశుల్లో సంచరించడం వల్ల, అలాగే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో తృతీయ భావమైనటువంటి వృశ్చిక రాశిలో కుజుడు సంచారం కొనసాగించడం వల్ల భూముల వల్ల లాభాలు అందుకుంటారు. భూ సంబంధించిన వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. వాహనాలు రిపేర్ చేసుకోవడం కానీ, నూతన వాహనాలు కొనుగోలు చేయడం కానీ జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి ఈ సంవత్సరం అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. సోదరుల నుంచి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీకంటే చిన్నవారి వల్ల కూడా ఎక్కువ మీరు సహకారాన్ని పొంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను కన్యారాశి వారికి ఈ సంవత్సరం గురుబలం బాగా ఉంది. రాహు ఆరో భా ఆరో భాగంలో విపరీతమైనటువంటి సుఫలితాలను అందిస్తున్నాడు. రవి కుజుడు కూడా మీకు అనుకూలతనిచ్చి ఎక్కువ లాభాలు అందించే వాతావరణం కనిపిస్తుంది. అయినప్పటికీ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను కన్యారాశి వారు కొన్ని పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో సప్తమ అష్టమ భావాల్లో శని సంచారం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అష్టమ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది కనుక శనివారం రోజు ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి పాలాభిషేకం నిర్వర్తించండి. బిల్వాష్టకం చదువుకోండి. జన్మరాశిలో ఉన్నటువంటి కేతువు, సప్తమ భావంలో ఉన్నటువంటి రాహువు కాలసర్ప దోషాన్ని ఇస్తున్నారు కనుక శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించండి. అవకాశం లేని వారు రాహు దోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవికి పూజలు నిర్వర్తించండి. కేతు దోషం నుంచి బయటపడడానికి గణపతికి నిత్య ఆరాధన చేయండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ జన్మ కేతు దోషం నుంచి, సప్తమ రాహు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే దశమ భావంలో గురు సంచారం కూడా కొంతకాలం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కనుక షిర్డీ సాయినాథుని దర్శించుకుని స్వామివారికి గురువారం రోజున పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. పసుపు వర్ణపు పూలమాలను స్వామివారికి ధరింప చేయండి. అలాగే నిత్యం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ, నిత్యం గణపతి ఆరాధన చేస్తూ పేదవారికి గోధుమ పిండి, కందిపప్పు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను ఈ కన్యారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని, ఈ నూతన ఆంగ్ల సంవత్సరం మరింతగా మీ అభివృద్ధికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను తులారాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు గల ఈ పన్నెండు మాసాల నూతన ఆంగ్ల సంవత్సరంలో తులారాశి వారి సంవత్సర ఫలితాలు. ఈ తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు తర్వాత భాగ్యభావమైనటువంటి మిథున రాశిలో సంచారం కొనసాగిస్తాడు. ఈ తొమ్మిదవ భావంలో మిథున రాశిలో గురు సంచారం ఈ తులారాశి వారికి జన సహకారాన్ని ఇస్తుంది. కొంతమంది సమాజంలో గుర్తింపు పొందినటువంటి పెద్దవారి సహకారం వల్ల కొన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. పోటీ ప్రపంచంలో వీరి యొక్క శైలిలో వీరి విజయాల్ని సాధించుకోగలుగుతారు. సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసే వారికి కానీ విద్యార్థులకు కానీ సుఫలితాలు అందుకోగలుగుతారు. మంచి కార్యక్రమాలు చేసి సమాజంలో మంచి పేరు తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత షష్టమ భావమైనటువంటి మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల చాలా ధైర్యంతో కొన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి విపరీతమైనటువంటి సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అధిక ఉత్పత్తులు సాధించి తద్వారా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కానీ కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన కానీ వీరికి అనుకూలంగా ఉంటుంది. ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. సంతానంతో సత్సంబంధాలు ఏర్పడతాయి. సంతానం కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. ఇక లాభభావంలో సింహరాశిలో కేతు సంచారం కొనసాగుతోంది. రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత పదకొండవ భావంలోనికి కేతు సంచారం రావడం వల్ల విశేషమైనటువంటి సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అనగా ఈ తులారాశి వారికి సింహరాశిలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు పొందగలుగుతారు. తీర్థయాత్రలు చేస్తారు. తద్వారా పుణ్యఫలాన్ని పెంచుకోగలుగుతారు. లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహైదు వరకు తృతీయ భావమైనటువంటి ధనుస్సు రాశిలోను, రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏప్రిల్ మాసాల్లో షష్టమ భావమైనటువంటి మీనరాశిలోను, రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో మిథున కర్కాటక సింహరాశుల్లోనూ ఈ రవి సంచారం వల్ల అనగా అధికారుల నుంచి పూర్తి సహకారాన్ని, అధికారుల యొక్క అండదండల్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి నూతన పదవులు రావడానికి, ముఖ్యంగా మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది, అనగా ఉద్యోగాన్ని అందుకోగలుగుతారు. ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. తండ్రి గారి సహకారంతో నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు.
ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి జూన్ మాసాల్లో, అనగా జనవరి నుంచి జూన్ వరకు కూడా ఆరు నెలల కాలంలో వీరికి ఈ కుజగ్రహము భాగ్య దశమ లాభభావాల్లో అనగా మిథున కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారు విశేషమైనటువంటి సుఫలితాలని అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళేటువంటి వాతావరణాన్ని చవి చూస్తారు. అనగా భూముల అమ్మకాల వల్ల, భూములు కొనుగోలు వల్ల లాభాలు, నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు, గృహ నిర్మాణ కార్యక్రమాలు మొదలు పెడతారు, కోర్టు కేసులు ఇతరత్రా వివాదాల నుంచి పరిష్కరించుకొని సంతోషంగా ముందుకు వెళ్ళగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను తులారాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువ సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అనగా గురువు వల్ల కానీ, శని వల్ల కానీ, కేతు వల్ల కానీ, రవి భగవానుడు వల్ల కానీ, కుజగ్రహం వల్ల కానీ ప్రధానమైనటువంటి ఐదు గ్రహాల వల్ల అధిక లాభాలు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అయితే కొన్ని గ్రహాలు ప్రతికూలం కూడా సంచరించి కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది కనుక రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను తులారాశి వారు రెండు వేల ఇరవై ఐదు మే వరకు గురువు అష్టమ భావంలో సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కొన్ని ఆర్థిక సమస్యలు కూడా మీరు ఇబ్బందిని ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ కాలంలో మీరు గురువారం రోజు దత్తాత్రేయ స్వామిని దర్శించుకుని స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. గురు చరిత్ర పారాయణం చేయండి. రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత పంచమ భావంలో రాహు సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కనుక దుర్గాదేవిని ఆరాధించి దుర్గాదేవికి నిత్య కుంకుమ పూజను ఆరా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. రెండు వేల ఇరవై ఐదు మే వరకు కూడా వ్యయములో కేతు సంచారం ఉంది కనుక నిత్య గణపతి ఆరాధన చేయండి. అలాగే ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి కూడా దర్శించి మంగళవారం రోజు స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు కానీ అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించి ఒక కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను ఈ తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.